అందరికీ మా పేరు పేరున కృతజ్ఞతలు. ఈ కార్యక్రమాన్ని మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి కదిరి ప్రభుత్వ area hospital superintendent doctor Hussain sir గారికి స్వాగతం, సుస్వాగతం. హుసేన్ సార్ వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాం.
దగ్గర ఈ ఈ పక్కన రండి. ఈ పక్క. పిల్లలు కొత్త సార్, దీన్ని నేర్పించండి సార్, పర్లేదు.
యువత మరియు రాష్ట్ర రామచరణ యువశక్తి అధ్యక్షులు లక్ష్మణ గుట్టాల గారు వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినట్టుగా లక్ష్మణ గుట్టాల గారిని కోరుతున్నాం.
అని ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడంలో మాకు ఎటువంటి సమస్య వచ్చినా, స- ఏ వై- సమయంలో ఇబ్బంది కలిగినా వెంటనే స్పందించి మాకు సహాయక సహాయ సహకారాలు అందించినటువంటి బ్లడ్ సెంటర్ సిబ్బందికి మరియు మా డాక్టర్ హుస్సేన్ సార్ గారికి, మా శ్రీవాణి మేడం గారికి స్వాగతం, సుస్వాగతం. ఎందుకంటే రక్తదానం అన్ని దానాల కన్నా గొప్పమైన దానం. ఎందుకంటే ఒక వ్యక్తి ధనాన్ని సంపాదించవచ్చు, విద్యను సంపాదించవచ్చు, కానీ సేవాగుణం అనేది ఒక రక్తదానం ద్వారానే మనం సాధించుకోగలం. ఒక ప్రాణాన్ని నిలబెట్టేది ఏదైనా ఉందంటే అది రక్తదానం. కాబట్టి ఇటువంటి గొప్ప కార్యానికి విచ్చేసినటువంటి మెగా అభిమానులకు, మెగా రక్తదాతలకు నా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం.
అన్నయ్య చిరంజీవి గారి గురించి మాట్లాడడానికి మనకు రోజులు సరిపో, రాస్తూ పోతే పుస్తకాలు సరిపో. కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తి గురించి నాలుగు మంచి మాటలు వచ్చినటువంటి మెగా అభిమానులందరికీ తెలియజేయాలని మన డాక్టర్ హుస్సేన్ సార్ గారికి స్వాగతం పలుకుతున్నాను.
మనకి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినటువంటి లక్ష్మణ్ని మరియు అతని టీం మెంబర్స్ అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ముందుగా మెగాస్టార్ చిరంజీవి గారికి అరవై తొమ్మిదో జన్మదిన శుభాకాంక్షలు అడ్వాన్స్గా. అంటే లక్ష్మణ్ గురించి, వాళ్ళ టీం గురించి చెప్పాలంటే ఓన్లీ బర్త్డే అంటే మెగాస్టార్ బర్త్డే వచ్చింది కాబట్టి మాత్రమే వీళ్ళు రక్తదానం చేయరు. సంవత్సరంలో ఉన్న మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఎప్పుడు రక్తం అవసరమైనా కూడా మాకు మొదటగా గుర్తు చెప్పేదైతే లక్ష్మణ్ పేరు గుర్తొస్తుంది. అది అర్ధరాత్రి కావచ్చు, అది ఏ కాలం కావచ్చు, పండగ కావచ్చు, బంద్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇట్లా ఒకటి అర్జెంటుగా ఒకటి అవసరం ఉందంటే వాళ్ళ దగ్గర ఉన్న రక్తదాత లిస్టులో నుంచి వాళ్ళకి కాల్ చేసి పిలిపించేసి అర్ధరాత్రి సమయంలో కూడా రక్తదానం చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈరోజు ఎట్లా అంటే ఒక మంచి ఉద్దేశం కోసం మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానిగా ఆయన జన్మదినాన్ని పురస్కరించిన ఒక మంచి పని చేయడం కోసం ఇంత పూనుకొని అందరినీ గ్యాదర్ చేసి, పాపం చాలా ఒక్కడే కష్టపడుతున్నాడు. అందరూ వేరే వేరే పనులు బిజీగా ఉన్నా కూడా అన్నీ నాకు చెప్పాడు కూడా, చాలా ఒక్కనే అయిపోయాను సార్, అందుకని లేట్. మామూలుగా అయితే ఈ సన్నాహాల గురించి నాకు ఒక వన్ వీక్ ముందే ఎప్పుడో ఒకసారి లెటర్ ఇచ్చేవాడు. నిన్న మాత్రం నిన్న వచ్చి ఇచ్చాడు. ఎందుకంటే ఒక్కనే అయిపోయాను సార్, అందరికీ వేరే వేరే పనులు అప్పచెప్పేశాను అని చెప్పేసి. కానీ ఒక్కడున్నా టీం ఉన్నా ఇలాంటి మంచి పనులు చేయడంలో మాత్రం లక్ష్మణ్ ఎప్పుడు ముందుంటాడు. అతనికి కానీ అతని టీం కానీ మా గవర్నమెంట్ హాస్పిటల్ తరఫున అతనికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇవే కాకుండా ఈ నాకు తెలిసినంత వరకు ఇదొక పనే చేయడు, అది చాలా మంచి పని చేస్తుంటాడు. దాంట్లో మా రిలేషన్ ఉంది కాబట్టి బ్లడ్ డొనేషన్ క్యాంప్ గురించి మాకు లక్ష్మణ్ తెలుసు మాకు. ఇదే కాకుండా డయాలసిస్ సెంటర్లో మన కొత్తగా నాలుగు డయాలసిస్ మిషన్లు వచ్చినాయి. అది రావడం కోసం ఇతను ఇండైరెక్ట్గా జనసేన పార్టీ వాళ్ళతో మాట్లాడి కావచ్చు, లేదంటే మెగా అభిమాన్ తరపు కావచ్చు, రామచంద్ర వాళ్ళతో మాట్లాడి కావచ్చు, నేను ఎంత ప్రెజర్ పెట్టినానో అంతకన్నా ఎక్కువ టార్చర్ పెట్టి, టార్చర్నే చెప్పాలి దాన్ని, ఆ అపోలో యాజమాన్యాన్ని టార్చర్ పెట్టి మరి ఆ నాలుగు నిమిషాలు సాధించుకోవడానికి చాలా ఇండైరెక్ట్గా ఉపయోగపడినందుకు మీడియా ముఖంగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను Lakshman. Thank you very much. ఇప్పుడు మనకు ఆ నాలుగు మిషన్ రావడం వల్ల దాదాపుగా పద్దెనిమిది మందికి డయాలసిస్ వెయిటింగ్లో ఉన్న వాళ్ళకి మనం బెడ్ ఇవ్వగలిగాం. అంటే పద్దెనిమిది మందికి డయాలసిస్ జరుగుతుంది ఇప్పుడు. బట్ ఇంకా కొంచెం వెయిటింగ్ లిస్ట్ ఉంది. మనం ఒక ఎమ్మెల్యే గారు తర్వాత రోటరీ క్లబ్ వాళ్ళు కూడా మళ్ళీ మనకు ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు డొనేట్ చేస్తామని చెప్పారు. అది కూడా వచ్చేస్తే మనకు వెయిటింగ్ లిస్ట్ అనేది లేకుండా చేసుకోవచ్చు.
దాన్ని కూడా నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నాను నేను. పాజిటివ్ కేసులు ఉన్నా ఏదైనా కూడా మనం చేసుకోవచ్చు. అండ్ ఈ రోజు సందర్భానికి వస్తే మరొకసారి అరవై తొమ్మిదవ జన్మదినం జరుపుకోబోతున్నాము మెగాస్టార్ చిరంజీవి గారికి. నా తరఫున, మా సిబ్బంది తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇక్కడికి స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగే మంచి పనులు కూడా మరెన్నో చేస్తూ మెగాస్టార్ అభిమానులు అంటే స్ఫూర్తిదాయకంగా ఉండాలని సమాజానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you, thank you so much sir. Me inspiration words నిజంగా మన కదిరి ప్రాంతం అంటేనే అంటే రక్తం మార్పిడి. ఈ రక్తం మార్పిడి వల్ల కూడా ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్య చాలా రోజుల నుంచి ఉంటుంది. దీని విషయంలో హుసేన్ సార్ అయితే నాకు ఇచ్చిన సహకారం మాటల్లో చెప్పలేను. సార్ లేకపోతే కూడా మనం సాధించుకునే వాళ్ళు కూడా కాదు. మన ఏరియా హాస్పిటల్లో ఒక వ్యక్తి డయాలసిస్ చేసుకోవాలంటే కనీసం ట్వంటీ ఫైవ్ డేస్ ఆగాల్సి వస్తుంది. ఈ ట్వంటీ ఫైవ్ అందులో చాలామంది మన మెగా అభిమానుల వల్ల కొడుకులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చి చాలా బాధపడితే ఈ విషయం మన హుసేన్ సార్ గారికి మన అఖిల భారతీయ చిరంజీవి యువత తరఫున మనం ఒక వినతి పత్రం కూడా అందించాము. సార్ కూడా సహృదయంతో స్పందించి ఈ సమస్య మనకు కూడా తెలుసు లక్ష్మణ్, మనమంతా దీన్ని సమిష్టి కృషి అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ సార్ కృషి చేస్తే ఆ ఫైవ్ పర్సెంట్ మేము కూడా తోడ్పడాలి చేస్తాం. ఇందులో చెప్పకూడదు. సార్ అయితే ఇంటర్నల్గా మేము చాలా కృషి చేశాము. ఇప్పటికీ అందరికీ న్యాయం చెప్పి ఉండొచ్చు, బట్ ఎనిమిది పద్దెనిమిది మందికి సహకారం అందుతుంది. భవిష్యత్తులో ఇంకొంతమంది కూడా పెంచే ఆస్కారం చేస్తాం. సరే, అంటే ఏంటంటే ఇంకా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే బ్లడ్ సెంటర్. బ్లడ్ సెంటర్లో దాదాపు ఒక ఆరేడు మంది మన సిబ్బంది ఉంటారు. వాళ్ళు అర్ధరాత్రి అపరాత్రి మాకన్నా మేము సమస్య అంటే ఆడ రిసీవ్ చేసుకోవడానికి కూడా అట్ ఏ టైం వాళ్ళు కూడా సిద్ధంగా ఉంటారు. అందులో మన blood centre incharge Srivani madam గారు కూడా మాకు ఎప్పుడూ తోడ్పాటు అందిస్తారు. ఆమె కూడా మన పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ మన అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారి గురించి కానీ నాలుగు ఇన్స్పిరేషన్ వర్డ్స్ మాట్లాడితే లాస్ట్ టైం కూడా మేడము జస్ట్ థర్టీ సెకండ్స్లో కంప్లీట్ చేసి ఒకే ఒక మాట చెప్పారనమాట. మెగా అభిమానులు అంటేనే సేవకులు, మరి వారి గురించి మేము చెప్పేది ఏం లేదు. ప్రతి ఇంటికి ఒక మెగా అభిమాని ఈ విధంగా తయారైతే మనం సమా సమాజంలో ఎంతో మార్పు తీసుకొచ్చారని చెప్పి ఒకే ఒక మాటలో ముగించాలన్నమాట మేడం. ఈసారి అలా కాదు, జస్ట్ ఇంకా మీరు ఒక ఇన్స్పిరేషన్ వర్డ్స్ చాలా ఉన్నాయి మీ దగ్గర, అవి నాకు అందిస్తారని మేము కోరుకుంటూ.
ఖచ్చితంగా మంచి పనులు, అందులో ఇది కూడా ఒకటి మాకు రిలేటెడ్ కాబట్టి మేము దాని గురించి చెప్తున్నాము.
ఒక యూనిట్ బ్లడ్ ఇవ్వడం వల్ల నలుగురి ప్రాణాలకి అది హెల్ప్ అవుతుందండి. సో ఇది చాలా గొప్ప పని మీరు ఎవ్రీ ఇయర్ చేసేది. అండ్ మెగా ఫ్యాన్స్ గురించి ఏం చెప్పాలి, వాళ్ళ సర్వీస్ మనకందరికీ తెలిసిండేదే. సో వాళ్ళు చూపించిన దారిని మీరు దాన్ని ఇంకా ఎన్హాన్స్ చేస్తూ అందరినీ ఇంకా మోటివేట్ చేసి డోనర్స్ని పెంచుతున్నారు. That's a very good thing అండి. లక్ష్మణ్ గారు ముఖ్యంగా మీరు మీరు బట్ చాలా మోటివేట్ చేస్తారు అందరినీ డొనేట్ చేయడానికి, చాలా మంచి విషయం అండి అది. అండ్ ఈ ఇయర్ కొంచెం తక్కువ ఉంది కదా, వస్తారు. ఓకే ఓకే బట్ చాలా హ్యాపీగా ఉంటుందండి ఎవ్రీ ఇయర్ ఇట్లా ఒక స్వచ్ఛందంగా ఇంతమంది డొనేట్ చేయడం అనేది చాలా మంచి విషయం అండి.
ఆలస్యం మేము నిజంగా మాదే ఆలస్యం.
అండ్ ఇంకా మీరు మిగతా వాళ్ళకి కూడా, తెలియని వాళ్ళకి కూడా రక్తదానం యొక్క ఇంపార్టెన్స్ అంతా మోటివేట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Chiranjeevi యువత రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి ఏ కార్యక్రమం మొదలుపెట్టినా మన కదిరి నియోజకవర్గంలో రామ్ చరణ్ యువ యువ ఫౌండేషన్ ఏర్పాటు చేసి అందుకు ఈ రెండు టీములకి వెన్నుదన్నుగా నిలుస్తున్నటువంటి రామ్ చరణ్ యువ ఫౌండేషన్ టీం అధ్యక్షులు మంగళమడక మనోహర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
మన అభిమాన హీరో చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారి నింపిన స్ఫూర్తితో, సమాజం పట్ల బాధ్యతతో ఈ రక్తదాన శిబిరాన్ని మనం గత ఆరు సంవత్సరాలుగా అఖిల భారత చిరంజీవి యువత ఆధ్వర్యం, అలాగే రామ్ చరణ్ యువ ఫౌండేషన్, రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి ఆధ్వర్యంలో జరగడం జరపడం జరుగుతుంది. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు కేవలం రక్తదాన శిబిరాలే కాకుండా మరెన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి కూడా మేమంతా ముందుంటామని తెలియజేస్తున్నాము. ఈ సేవా కార్యక్రమాల కార్యక్రమాల యొక్క వెనక మా అందరి కష్టం కంటే ఎక్కువ కష్టం లక్ష్మణాదే ఉంటుంది. అఖిల భారత చిరంజీవి యువత అధ్యక్షుడిగా లక్ష్మణ చేస్తున్నటువంటి ఈ సేవా కార్యక్రమాలు పది కాలాల పాటు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై చిరంజీవ.
చేస్తున్నాం. వాటిలో ఎటువంటి సమయం లేదు, సందర్భం లేదు అనుకోకుండా నాకు వెన్నుదన్నుగా నిలుస్తున్నటువంటి ఒక ఐదు మంది టీం సభ్యులు ఉన్నారు. వాళ్ళు వాళ్ళు లేకపోతే వాస్తవానికి ఇన్ని కార్యక్రమాలు నేను కూడా చేస్తానో లేదో తెలియదు, కానీ వాళ్ళ వల్ల నాకు ఒక బలం. అందులో ముఖ్య మనోహర్, అరవింద్, చిన్న ఇలా చాలామంది ఉన్నారు. వీళ్ళంతా లేకపోతే ముఖ్యంగా రామ్ చరణ్ యువ ఫౌండేషన్ ఈ టీం మెంబర్స్ వల్లనే మనం ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. వారందరికీ మన రామ్ చరణ్ యువ శక్తి తరపున మెగా మెగాస్టార్ చిరంజీవి పవన్ కళ్యాణ్ గారి తరపున పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you so much everyone.
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో Chiranjeevi blood and eye bank స్థాపించి ఎంతో మందికి రక్తదానం అందించినటువంటి ఆపద్బంధులు ఎవరైనా ఉన్నారంటే అది ఏకైక సినీ నటుడు, సమాజ సేవకుడు, ఆపద్ బాంధవుడు మన మెగాస్టార్ చిరంజీవి గారు మాత్రమే. ఆయన స్ఫూర్తితోనే మన పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇప్పుడు mega power star Ram Charan గారు కావచ్చు, ఆయన స్ఫూర్తిని కొనసాగిస్తూ ఇటువంటి గొప్ప కార్యాలని మాకు వెన్నంటి వెన్నుదండుగా ఉంటూ మాకు ఇటువంటి కార్యక్రమాలు చేయడంలో ప్రోత్సహిస్తున్నారు. ఏ ఏ చిరంజీవి గారి పుట్టినరోజు వస్తుందంటే మెగా అభిమానులందరికీ అదొక పండగ వాతావరణం. అందరూ కేక్ కటింగ్ చేసుకుంటా అంటారు, ఏదో సెలబ్రేషన్ చేసుకుంటారు. కేవలం ఒక చిరంజీవి గారి పుట్టినరోజుకు మాత్రమే mega blood donation blood donation celebration చేస్తారు. అది ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికీ కూడా అదొక రికార్డ్. ప్రపంచవ్యాప్తంగా మెగా పదహైదు లక్షల మందికి పైగా చిన్న last year blood camp celebrate చేసి బ్లడ్ డొనేట్ చేశారు. అంటేనే ఆయన ఎటువంటి వ్యక్తో మనం ఊహించుకోగలం. చిరంజీవి గారి సేవా స్ఫూర్తితో మన కదిరి నియోజకవర్గంలో ఎన్నో ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో ఇది నాకు తెలిసి ఏడవ ఏడవ బ్లడ్ బ్లడ్ డొనేషన్ క్యాంప్. ఈ క్యాంప్లో కూడా చాలామంది స్వచ్ఛందంగా రక్తదానం చేస్తున్నారు. వారందరికీ మన టీం తరఫున పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ వారికి ఈ అవకాశం కల్పించినటువంటి మన ఇక్కడ ఇచ్చేసినటువంటి మెగా రక్తదాతలకు, టీం సభ్యులు మరియు హుసేన్ సార్ గారికి, వాణి మేడం గారికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మేడం లేరు, రండి మేడం.
వి మనోహర్.
మీరు ముందర రాకూడదు, కెమెరాల ముందరికి. అయ్యయ్యో.
కార్తీక్.
రేయ్, రారా.
ఫోటో పోకుండా.
సార్ ప్లీజ్.
లేదా?
ఒకసారి ఎందుకు సార్? మహేష్, ఒకసారి ఇక్కడ చూడు.